ఒక మహారాణి నిండు సభలో ఒక కామాంధుడి చేతిలో జుట్టి పట్టుకోబడి కింద పడేయబడింది. ఆమె భర్తలు ఐదుగురు మహాయోధులు అక్కడే ఉన్నా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో తలదించుకున్నారు. అజ్ఞాతవాసం అనే ధర్మం వాళ్ల చేతులు కట్టేసింది. కాని ఆ రాత్రి వంటగదిలో రగిలిన ఒకే ఒక్క మాట చరిత్రలోనే అత్యంత భయంకరమైన ప్రతీకారానికి దారితీసింది. ఇది కేవలం ఒక వధ కాదు, ఇది భీముడి ప్రతీకార అగ్నిజ్వాల. ఇదే కీచకవధ. Hi guys, welcome back to The Treasure of Bharat. Last ఎపిసోడ్లో మనం చూశాం, పాండవులు తమ తమ వేషాల్లో విరాట కొలువులో సెటిల్ అయ్యారు. ఈ ఒక్క ఏడాది ఎలాగో గడిపేద్దాం అని ధర్మరాజు అనుకుంటున్న టైంలోనే కథలో అసలైన విలన్ ఎంటర్ అయ్యాడు. అతనే కీచకుడు. విరాటరాజు భార్య సుదేష్ణాదేవి సోదరుడు, ఆ రాజ్యానికి సైన్యాధిపతి. అతనికి అధికారం, అహంకారం, బలం అన్నీ ఉన్నాయి. కాని బుద్ధి మాత్రం లేదు. అతడి కన్ను రాణిగారికి సేవలు చేస్తున్న మన ద్రౌపది మీద పడింది. అంతే, పాండవుల అజ్ఞాతవాసం మొత్తం ప్రమాదంలో పడింది. కీచకుడు ద్రౌపదిని ఏం చేశాడు? ధర్మరాజు ఎందుకు మౌనంగా ఉండిపోయాడు? మరియు వంటవాడిగా ఉన్న భీముడు ఆ కసాయివాడిని ఎలా అంతం చేశాడు? ఈరోజు వీడియోలో ఆ మొత్తం డ్రామాను డీటెయిల్డ్గా చూద్దాం. Let's get into the details. So కీచకుడికి సైరంధ్రిపై కన్నుపడింది. తన కోరిక తీర్చమని ద్రౌపదిపై ఒత్తిడి చేశాడు. ద్రౌపది భయంతో నిండు సభలోకి పారిపోయింది. అక్కడ రాజు విరాటుడు, కంకుభట్టు అంటే ధర్మరాజు అందరూ ఉన్నారు. కీచకుడు కూడా అక్కడికే వచ్చి అందరూ చూస్తుండగానే సైరంధ్రి జుట్టు పట్టుకొని ఆమెను కింద పడేసి గట్టిగా తన్నాడు. ధర్మరాజు రగిలిపోతున్నాడు. కాని అజ్ఞాతవాసం భంగమవుతుందని మౌనంగా ఉన్నాడు. భీముడు వంటగదిలో ఉండిపోయాడు. ఆ రాత్రి ఆ అవమానం, ఆ బాధతో ద్రౌపది నేరుగా భీముడు ఉన్న వంటశాలకు వెళ్ళింది. ఇది మహాభారతంలోనే one of the most emotional scene. భీముడిని చూసి ఆమె అన్న మాటలివి: భీమా, ఏ చేతులైతే ఇంతకు ముందు శత్రువుల రక్తంతో తడిశాయో ఆ చేతులు ఈరోజు వంటగదిలో గంధం పసుపుతో ఉన్నాయి. నన్ను దుశ్శాసనుడు అవమానించినప్పుడు నువ్వు చూస్తూ ఉండిపోయావు. ఈరోజు ఈ కీచకుడు నన్ను తన్నినా నువ్వు ఏమీ చెయ్యలేకపోయావు అంది. ఆ మాటలు భీముడి గుండెల్లో మంటను రగిలించాయి. అజ్ఞాతవాస ధర్మం కన్నా తన భార్య ఆత్మాభిమానం ముఖ్యమని నిర్ణయించుకున్నాడు. ఆ క్షణమే ప్రతీకారానికి ప్లాన్ రెడీ అయింది. భీముడి ప్లాన్ ప్రకారం ద్రౌపది కీచకుడి దగ్గరికి వెళ్ళి నాటకమాడింది. నా భర్తలకు తెలియకుండా రాత్రిపూట నర్తనశాలకు వస్తే నీ కోరిక తీరుస్తాను అని చెప్పింది. ఆ కామాంధుడు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఆ రాత్రి నర్తనశాలలో పూర్తి చీకటి. కీచకుడక్కడికి వచ్చాడు. అక్కడ చీకట్లో ద్రౌపది అనుకొని మంచం మీద పడుకున్న భీముడిని తాకాడు. అంతే, భీముడు సింహంలా లేచి, నీకోసం ఎదురుచూస్తున్న గంధర్వుణ్ణి నేనేరా అని గర్జించాడు. కీచకుడు కూడా మహాబలుడే, కాని భీముడి కోపం బలం ముందు అతను నిలవలేకపోయాడు. భీముడు అతణ్ణి కింద పడేసి కాళ్ళు, చేతులు, తల అన్నీ విరిచి శరీరాన్ని ఒక మాంసపు ముద్దలా మార్చాడు. ఎవరూ గుర్తుపట్టలేనంత దారుణంగా చంపాడు. చివరిగా ఆ రక్తంతో తన చేతులు తడుపుకొని ద్రౌపది కోసం ఎదురుచూశాడు. తన ప్రతీకారం పూర్తయ్యింది. ప్రొద్దున లేచి చూసిన విరాట నగరానికి దిమ్మ తిరిగింది. సైన్యాధిపతి ఒక మాంసపు ముద్దలా పడి ఉన్నాడు. సైరంధ్రి అంటే ద్రౌపది ఏడుస్తూ, చూశారా, నా జోలికి వస్తే ఇదే గతి పడుతుంది అని అందర్నీ భయపెట్టింది. ఈ సంఘటనతో విరాటరాజు కూడా భయపడి సైరంధ్రికి పూర్తి రక్షణ కల్పించాడు. కాని ఈ వార్త హస్తినాపురానికి చేరింది. కీచకుడిని అంత దారుణంగా చంపగలిగేవాడు ఈ ప్రపంచంలో ఒక్కడే ఉన్నాడు, అది భీముడే అని దుర్యోధనుడికి అనుమానం మొదలైంది. ఆ అనుమానంతో దుర్యోధనుడు ఏం చేశాడు? పాండవులను పట్టుకోవడానికి అతను వేసిన నెక్స్ట్ ప్లాన్ ఏంటి? అదే గోగ్రహణం. నెక్స్ట్ ఎపిసోడ్ అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియోలో భీముడి ప్రతీకారం మీకు నచ్చితే ఆ ఒక్క లైక్ చేయండి. కీచకుడికి జరిగింది సరేనేదా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. మరియు the treasure of భారత్కి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. జై హింద్.